హలో ఎవ్రీవన్, నమస్తే. ఆపరేషన్ సిందూర్ జరిగి ఎక్కువ టైం అవ్వలేదు. బట్ ఇన్ కేస్ మీరు మర్చిపోయి ఉంటే ఈ ఫొటోస్ ఒక్కసారి చూడండి. ఇవి China famous P L fifteen missiles. Operation సింధూర్లో పాకిస్తాన్ మన పైకి ఇదే మిసైల్స్ని వాడింది. కానీ పాకిస్తాన్ బ్యాడ్ లక్ వల్ల ఈ మిసైల్స్ పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయినాయి. కొన్ని మిసైల్స్ అయితే టార్గెట్ని మిస్ అయ్యి ఎక్కడనో పడిపోయినాయి. మరి కొన్నిటిని మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఇంటర్సెప్ట్ చేసినాయి. ఈ పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్స్ ఇష్యూ కొన్ని రోజుల క్రితం మళ్ళీ న్యూస్లోకి వచ్చింది. అప్పుడు మన డిఆర్డిఓ మేము ఈ మిసైల్స్ని డీకోడ్ చేసినాం అని చెప్పింది. అంతేకాదు, ఆ మిసైల్స్లోని టెక్నాలజీని రివర్స్ ఇంజనీర్ చేసి మన Indian air to air missile అయిన అస్త్రా మార్క్ టూలో వాడబోతున్నాం అని కూడా అనౌన్స్ చేసింది. కానీ ఈ రోజు ఈ స్టోరీలో ఒక చాలా పెద్ద డెవలప్మెంట్ జరిగింది గైస్, కేర్ఫుల్ గా వినండి. చైనా ఇప్పుడు ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. అవును, మా మిసైల్స్ ఫెయిల్ అయిపోయినాయి, మా టెక్నాలజీ ఇండియా చేతికి చిక్కింది అని వాళ్ళే ఒప్పుకున్నారు. డైరెక్ట్ గా కాదు కానీ ఇండైరెక్ట్ గా వాళ్ళ యాక్షన్స్ తో ఒప్పుకున్నారు. అందుకే చైనా ఇప్పుడు తన పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్స్ ని అప్గ్రేడ్ చేసే పనిలో ఉంది. పిఎల్ సిక్స్టీన్ అనే కొత్త మిసైల్ పై వర్క్ స్టార్ట్ చేసింది. ఈ న్యూస్ రీసెంట్ గా బయటకు వచ్చింది. చాలా న్యూస్ అవుట్లెట్స్ దీన్ని కవర్ చేసినాయి. అసలు ఏం జరిగింది, ఈ కొత్త పిఎల్ సిక్స్టీన్ మిసైల్ ఏంటి, దీని గురించి మాట్లాడే ముందు ఈ మొత్తం స్టోరీ బ్యాక్గ్రౌండ్ కూడా డీటెయిల్ గా చూద్దాం. Operation Sindoor May seven eight nine టైంలో పాకిస్తాన్ చైనా ఇచ్చిన ఈ పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్స్ ని మనపై వాడింది. చైనా ఇవి చాలా అడ్వాన్స్డ్, వరల్డ్ లోనే బెస్ట్ అని చెప్పి ఇచ్చింది. కానీ అవి ఫెయిల్ అయిపోయినాయి లిటరలీ. కొన్ని మిసైల్స్ అయితే అసలు పేలకుండానే మన పంజాబ్లో పడిపోయినాయి. మన డిఆర్డిఓ వాటిని కలెక్ట్ చేసి స్క్రాప్ గా మార్చే ప్రాసెస్ లో వాటి technology like radar system, propulsion system, data link వీటన్నిటిని డీకోడ్ చేసి మే మంత్ లో అనౌన్స్ చేసింది. ఒక నెల తర్వాత డిఆర్డిఓ ఇంకో కొత్త అప్డేట్ ఇచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఎనిమిది చైనీస్ మిసైల్స్ మా దగ్గర ఉన్నాయి. అందులో ఒకటి పూర్తిగా ఇంటాక్ట్ గా ఉంది అని చెప్పిండ్రు. ఇది చాలా పెద్ద డెవలప్మెంట్ గైస్. ఎందుకంటే చైనా తమ మిసైల్స్ ప్రపంచంలోనే బెస్ట్ అని చెప్పుకుంటుంది. ఈ న్యూస్ రాగానే five eyes countries U K, U S, Canada, Australia, France and along with Japan అందరూ లైన్లో నిలబడ్డారు. ఇండియా దగ్గర ఉన్న ఆ పిఎల్ ఫిఫ్టీన్ మిసైల్ డేటా మాకు కూడా కావాలి అని అడిగిండ్రు. అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు కానీ కొన్ని డిఫెన్స్ బ్లాక్స్ ప్రకారం ఇండియా ఈ డేటాని జపనీస్ ఇంజనీర్స్తో షేర్ చేసుకుందని తెలిసింది. ఫోర్ టు ఫైవ్ మంత్స్ తర్వాత లాస్ట్ వీక్ డిఆర్డిఓ అఫీషియల్గా చెప్పింది, మేము ఆ మిసైల్ని రివర్స్ ఇంజనీర్ చేసినాం, ఆ టెక్నాలజీ అస్త్రా మార్క్ టూలో వాడబోతున్నామని. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే చైనా యాక్షన్స్ వాళ్ళ మాటలని కాంట్రాడిక్ట్ చేస్తున్నాయి. మే జూన్లో వాళ్ళు మా మిసైల్స్ ఎక్కడికి పోలేదు, ఒకవేళ పోయినా మా టెక్నాలజీ లీక్ అవుతుందనే భయం మాకు లేదు అని అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళే పిఎల్ ఫిఫ్టీన్ని అప్గ్రేడ్ చేసి పిఎల్ సిక్స్టీన్ తయారు చేస్తున్నారు.
Which clearly means వాళ్ళ టెక్నాలజీ క్యాప్చర్ అయింది, లీక్ అయింది అని వాళ్ళే ఒప్పుకుంటున్నట్టు. చైనా ఇప్పుడు పిఎల్ సిక్స్టీన్ అనే కొత్త మిసైల్ని డెవలప్ చేస్తుంది. దాన్ని వాళ్ళ జే ట్వంటీ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్లో ఇంటిగ్రేట్ చేయబోతుంది. కొన్ని చైనీస్ మీడియా అవుట్లెట్స్ అయితే చైనా త్వరలో పిఎల్ ఫిఫ్టీన్ని పూర్తిగా ఫేస్ అవుట్ చేస్తుంది, అంటే వాడడం ఆపేస్తుంది. ఎందుకంటే అది ఇప్పుడు వల్నరబుల్ అయిపోయింది, కాంప్రమైజ్ అయిపోయింది అని కూడా అంటున్నారు. పిఎల్ సిక్స్టీన్కి పిఎల్ ఫిఫ్టీన్కి పెద్ద తేడా ఏం లేదు. పిఎల్ సిక్స్టీన్ కొంచెం కాంపాక్ట్ వర్షన్, లెంత్ డయామీటర్ కొంచెం తక్కువ, కానీ range, speed, propulsion, war head అన్నీ ఆల్మోస్ట్ సేమ్. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే చైనా బహుశా ఇకపై పిఎల్ సిక్స్టీన్ మిసైల్స్ని పాకిస్తాన్కి ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఇలాగే ఫెయిల్ అయ్యి ఇండియా చేతికి చిక్కితే చైనా ఇజ్జత్ పోతుంది ప్రపంచం మొత్తం ముంగట. వెళ్లే ముందు మీ అందరికీ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తా. మన ఇండియా విషయంలో ఇలా జరగడం ఇంపాసిబుల్. ఒకవేళ మన మిసైల్ టార్గెట్ని హిట్ చేయలేకపోయినా లేదా ఏదైనా రీజన్ వల్ల ఫెయిల్ అయినా మన టెక్నాలజీ ఎనిమీస్ చేతికి చిక్కదు. ఎందుకంటే మన మిసైల్స్లో సెల్ఫ్ డిస్ట్రక్ట్ మెకానిజం ఉంటుంది. ఫెయిల్ అయితే అది ఆటోమేటిక్గా తనంతానే డిస్ట్రాయ్ చేసుకుంటుంది. ఇది ఇండియా సాధించిన చాలా పెద్ద అచీవ్మెంట్ అండ్ చైనాకి చాలా పెద్ద షాక్ కూడా అనుకోండి. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో ఇన్ఫార్మ్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Geopolitics, current affairs, business case studies and crime documentaries మీద జెన్యూన్ కంటెంట్ ఉంటుంది మన దగ్గర. వెళ్ళే ముందు కామెంట్ సెక్షన్లో జై హింద్ అని తప్పకుండా రాయండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.